Welcome to AV news. Mahabubabad జిల్లా పెద్దవంగర పట్టణ కేంద్రంలో స్థానిక ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయగా, ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని చుట్టుపక్కల ఉన్నటువంటి తండాలకు చెందిన రైతులు తమ ధాన్యాన్ని కొనుగోలు కేంద్రానికి తెచ్చి 15 రోజులు అవుతున్నప్పటికీ ధాన్యం కొనుగోలు చేయకపోవడంతో ఆవేదన చెందుతున్న రైతులు. ఈ సందర్భంగా పలువురు రైతులు AV NEWS మాట్లాడుతూ, ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రానికి ధాన్యాన్ని తెచ్చి 10-15 రోజులు అవుతున్నప్పటికీ వ్యవసాయ శాఖ అధికారులు కాంటాలు పెట్టకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ, గత 2 రోజుల క్రితం కురిసిన వర్షానికి వరి ధాన్యం తడిసిందని, ధాన్యం కొనుగోలు కేంద్రంలో కనీస సౌకర్యం లేకపోవడంతో ఇబ్బందులకు గురవుతున్నామని తెలుపుతూ, ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే ధాన్యానికి కాంటాలు నిర్వహించి వడ్లను కొనుగోలు చేయాలని స్థానిక రైతులు అధికారులను కోరారు.
పెద్దవంగర మండలం స్థానిక వ్యవసాయ మార్కెట్లో ఉన్నాం. ఇక్కడ రైతులు వడ్ల కొనుగోలు కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ రైతులు వాళ్ళ కాంటాలు కాక ఒక్కొక్క రైతు 20 రోజుల నుంచి ఇక్కడ బాధపడుతున్నారు. ఇక్కడ వడ్లు తడిసి ఉన్నాయి. ఇక్కడికి లారీలు రావట్లేవు అని రైతులు ఆవేదన వ్యక్తిత్వం చేస్తున్నారు. ఇక్కడ రైతును అడిగి తెలుసుకుందాం వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది ఇక్కడ కొనుగోలు కేంద్రంలో. ఏం పేరే నీ పేరు?
సత్యనారాయణ కన్నే.
ఇక్కడ కాంటాలు అయితానాయా?
ఇక కాంటాలు 3 రోజులు అయితే 6 రోజులు బంద్, లారీలు 2 రోజులు వస్తాయి, 2 రోజులు బంద్. ఇట్టు అయితే నెల అవుతుంది.
మరి అధికారుల దృష్టికి తీసుకుపోయినా మీరు?
అధికారులు వస్తాయి వస్తాయి అంటారు, 2 రోజులకు 3 రోజులకు 4 రోజులకు కొనాడు.
మేడం ఎవరు?
ఇక మేడం ఏం చేస్తే మేడం రాస్తుంది, ఆమె కూపన్లు ఇస్తుంది. కానీ పైనుంచి లారీలు రావాలి, లారీలు రాక కాంటాలు ఆగుతాయి.
మరి ఇక్కడ ఉన్న అధికారులు ఏమంటారు?
ఇక అధికారులు ఏమున్నది, వస్తాయి పంపిస్తాం వస్తాయి పంపిస్తాయి అంటారు.
అధికారుల దృష్టికి తీసుకుపోయినా మీరు?
ఈ వర్షానికి రోజు మబ్బు చేస్తుంది, తడుతాయి.
అవి వస్తలేరు.
5 రోజుల దాకా కంటారు మనం.
ఇవాళ పెట్టినాం కాంట, రేపు పెడతాను, మళ్ళీ 3 రోజులు బంద్, మళ్ళీ పోయినాకనే అవి కాంటాలు కావాలి.
ఈ కాంటాలు పెట్టి వాటికి 4-5 రోజులు ఇప్పుడు కాంటాలు అయిన పడ్డారు.
వాళ్ళు పెట్టి అయితే తడతాయి.
మరి మీరు ఎంఆర్ఓని గిన కలిసిల్లా మీరు?
ఇక ఎవరు కలుస్తారు, ఎవరి కథ వాళ్ళకే వస్తారు పోతారు వస్తారు పోతారు. ఎవరు కలుస్తారు? రైతులు ఇక వాళ్ళని పోయి కలిస్తే వస్తాయి తీయరు అంటారు. రైతులు పోయి కలుస్తారా ఇక వాళ్ళను అట్లా.
నీ పేరేం పేరే పెద్ద మనిషి?
నా పేరు ఉడతలింగ.
నీ ఎన్ని ఎకరాల భూమి ఉన్నది నీకు?
నాకున్నది ఎకరన్నర ఉన్నది.
వడ్లు ఎడబోసినావు?
నేనే పోసిన.
కాంటాలు అయినాయా?
కాంట అయింది కానీ లారీ వస్తలేదని అట్లా ఆపేస్తారు.
తడిసినాయా మొన్న?
తడిచినాయి, తడిచి ఆరబెట్టినాం.
నీ పేరే?
నా పేరు సాయిలు కానీ మనం ఏం చెప్పగలుగుతాం.
నీ వడ్లు ఏమున్నాయో చెప్పు.
నా ఒడ్ల మా ఒడ్లు 16 ఎకరాల పొలం ఒడ్లు అట్టనే ఉన్నాయి. అవి మొన్న ఆనకు తడిసినాయి. దేవి ఎత్తిపోయలేక ఇసుకబుట్టింది. ఒక్క మనిషి కూడా మేము తండ్లాడి సల్లాడి సత్తా కూలోని రమ్మన్నా ఎండకు వత్తలేదు. మళ్ళీ అవి మొత్తం ముద్ద ముద్ద అయినాయి.
మరి ఈ సెంటర్ ఇన్ఛార్జ్ ఎవరు?
ఇక ఇన్ఛార్జి వాళ్ళు వస్తారు పోతారు, వాళ్ళు వస్తారు. ఇన్ఛార్జ్ ఇక శివ వచ్చిండు పోయిండు. ఆ మేడం వస్తుంది వస్తుంది అని అంటారు, ఆ మేడం వస్తలేదు. ఇక కోయిపాన్లు తీసుకొని ఏం చేయం, లారీలు వస్తలేవు.
ఇటు కాటాలు పెట్టి అట్నే ఆగినాయి. ఆ కాటాలు ఆగిన ఒడ్లు ఇప్పుడు మళ్ళీ బత్తాలు తిరిగేలేక సస్తాను.
మళ్ళీ ఒడ్లు పోయినాకనే మళ్ళీ కాంటాలు అన్నారు.
ఇంక ఏమిటికి సాధకం లేకుండా అయింది. ఇప్పుడు కోటాయన కొనమంటేనో ఆయన అడ్డి బావిచారు అడుగుతాడు. ఇక ఇంట్లో పోతేనో ఈ కథ అవుతుంది మాకు.
ఇలా పోతే నెల పోసినాక నెలక్క అంటారు.
ఇక్కడ రైతులు ఆవేదన వ్యక్తిత్వం చేస్తున్నారు. ఉన్నతాధికారులు వీళ్ళు చొరవ తీసుకొని వడ్ల కొనుగోలు కేంద్రానికి పంపించాలని రైతులు బాధపడుతున్నారు. తక్షణమే ఉన్నతాధికారులు చర్యలు తీసుకొని లారీలు పంపించి ఇక్కడ ఉన్న వడ్లను తరలించాలని ఇక్కడ ఉన్న రైతులు కోరుకుంటున్నారు. AV news reporter Sunchu Murali, Peddavangara మండలం.